Hi friends, అందరికీ నమస్తే అండి. ఈ రోజు ఈ వీడియోలో మీకు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి మనకి కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇందులో మనకి టోటల్ మూడు ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. Third floor, floor fourth floor లో మొత్తం టోటల్ గా మనకి ఒక మూడు ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈస్ట్ వెస్ట్ రెండు ఫేసింగ్ లో ఉన్నాయండి. సో ఇది వచ్చేసి మనకి మెయిన్ ఎంట్రన్స్ లో ఉన్నటువంటి హాల్ అనమాట. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే కనుక ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్ గా ఫాలో అవుతుండండి. ఎందుకంటే మనం విజయవాడలో ఉన్నటువంటి ఉన్నటువంటి అన్ని రకాల రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయబడతాయి. ఇక ఈ యొక్క ఫ్లాట్ వివరాలు చూసుకుంటే కనుక ఇది వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్. ఇదైతే ఇప్పుడు మనం చూస్తున్నది తూర్పు ఫేసింగ్ లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ చూస్తున్నామండి. మనకి వుడ్ వర్క్ కంప్లీట్ చేసిస్తున్నారు. కొంచెం చాలా మంది ఫ్లాట్ కొన్న తర్వాత వుడ్ వర్క్ చేయించుకోవాలంటే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అలా కాకుండా ఈ యొక్క బిల్డర్ అనే ఆయన మనకి ఫ్లాట్ అంతా విత్ వుడ్ వర్క్ అయితే మనకి ఇస్తూ ఉన్నారండి. సో ఈ విధంగా ఉంది. ఇదంతా మనకి హాల్ అనమాట. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మనం కిచెన్ అనమాట. ఇది కిచెన్ చూసుకోవచ్చు, ఈ విధంగా డిజైనింగ్ అయితే ఉంది. ఎస్ఎఫ్టీ పరంగా అయితే మనకి పన్నెండు వందల ఇరవై ఏడు ఎస్ఎఫ్టీ టోటల్ ఏరియా ఇస్తున్నారండి. అలాగే ప్లింత్ ఏరియా వచ్చేసి తొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీ ఇస్తున్నారు. చాలా మంది కనీసం తక్కువలో తక్కువ ఒక థౌజండ్ ఎస్ఎఫ్టీ, వెయ్యి ఎస్ఎఫ్టీ ఉండేలా మాకు ఫ్లాట్ కావాలని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళకి నియర్లీ కొంచెం దగ్గరగా ఉందన్నమాట. కొంచెం స్పేషియస్ గా ఉంటుంది, కొత్త కన్స్ట్రక్షన్, పైగా తక్కువ బడ్జెట్లో అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ చూసుకోవచ్చు, మాస్టర్ బెడ్రూమ్ అంతా ఈ విధంగా అయితే ఉంది. పైన సీలింగ్ అయితే చూసుకోవచ్చు. అనేక మనకి మాస్టర్ బెడ్రూమ్ లో విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చున్నారు. అనేక కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి ముప్పై ఐదు గజాలు అయితే ఇస్తున్నారండి. కామన్ ఏరియా వచ్చేసి మనకి నూట డెబ్బై ఏడు గజాలు ఇస్తున్నారు. టోటల్ పన్నెండు వందల ఇరవై ఏడు ఎస్ఎఫ్టీ మనకి ఉంటుంది. తూర్పు ఫేసు, పడమర ఫేసు రెండు ఉన్నాయండి. ఎవరికైనా ఫ్లాట్ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మీకు పూర్తి వివరాలు అయితే అందజేస్తాము. అండ్ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching. Tata, bye, see you, have a good day. ఈ స్లైడింగ్ డోర్స్ అనేవి కొత్తగా లేటెస్ట్గా వస్తున్నాయండి. మనకి ఇంతకుముందు కిటికీలు అలా ఉండేవి, కానీ ఇప్పుడు మనకి బాల్కనీ టైప్ అనమాట. ఇది స్లైడింగ్ డోర్ ఇచ్చున్నారు. సో ఈ విధంగా ఉంది హౌస్ అయితే. సో హౌస్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thank you for watching.